Vemuri Kaveri private travels bus Hyderabad నుంచి బెంగళూరుకి బయలుదేరింది. అందులో మొత్తం ముప్పై తొమ్మిది మంది ప్యాసింజర్స్ మరియు ఇద్దరు డ్రైవర్స్ ఉన్నారు. అంటే టోటల్ నలభై ఒక్క మంది. ఈ బస్సు ప్రమాదం అనేది కర్నూలు వద్ద జరిగింది. ఈ బస్సు ప్రమాదంకి సంబంధించి మనం చూస్తే సామాజిక మాధ్యమాల్లో ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వారు అప్డేట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. కొంతమంది కులం పరంగా, కొంతమంది ఆ బైకర్ని, కొంతమంది రెండు వందల నలభై మూడు మొబైల్, ఇంకొంతమంది ఇంకొంత రకాలుగా ఆ డ్రైవర్ తప్పుందని లేదని, డ్రైవర్ కాపాడాడని ఇవన్నీ వైరల్ చేయడం జరిగింది. అర్ధరాత్రి మూడు గంటలకు ఈ ప్రమాదం జరిగిందని చెప్పి చెప్తున్నారు. ఆ సందర్భాన కూడా కొంతమంది మంటలు ఆర్పడం, నీళ్లు చల్లడం, ప్రయాణికులను కాపాడే ప్రయత్నం చేయడం వదిలేసి అక్కడ వీడియోలు, ఫోటోలు తీసుకుంటూ ఉన్నారంటే మనం ఈ స్మార్ట్ ఫోన్ల వల్ల ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఎదురవుతుందనేది మీరందరూ ఒకసారి గ్రహించాలి. ఇటువంటి ఘటన ఎప్పుడైనా జరిగినప్పుడు మనందరి బాధ్యత ఏముంటుందంటే, మనం ఆ ఘటన జరిగిన ప్రాంతానికి దగ్గరగా ఉన్నవారిని ఉంటే మనం అక్కడికి వెళ్ళి మనం వారిని కాపాడే ప్రయత్నం చేయాలి, మంటలార్పే ప్రయత్నం చేయాలి. అక్కడున్న పోలీసు వారికి, ప్రజాప్రతినిధులకు మరియు అధికారులకు మనం సమాచారం తెలియజేయాలి, అంతే తప్ప కానీ సామాజిక మాధ్యమాల్లో కూర్చొని ఫేక్ న్యూస్లు, ఇష్టం వచ్చిన ఏ వీడియోలు ఎడిట్ చేస్తూ చేయడం అనేది చాలా బాధాకరం. మీరు గమనిస్తే ఈ యాక్సిడెంట్ ఏ బైకర్నైతే మనం దోషిగా అతడు ఈ బస్సుని ఢీకొనే ముందే చనిపోయాడని విచారణలో తేలింది. కాకపోతే ఇక్కడ మనం గమనించేది, నేను ప్రతిసారి చెప్తాను, సామాజిక మాధ్యమంలో మనం బాధ్యతగా చేసే పని చేయాలి తప్ప ఇందులో ఇటువంటి ఫేక్ స్టోరీస్, వైరల్ అన్ని చేరాదని మిమ్మల్ని అందరినీ కోరుతూ, ఏదైతే ఈ బస్సు ఘటన వల్ల ఎంతమంది ఎన్ని రాష్ట్రాలకు చెందిన ప్రజలు ఇబ్బందులు పడారో మీరు ఒకసారి గ్రహిస్తే, మన ఆంధ్రప్రదేశ్కి చెందిన ఆరుగురు మరియు తెలంగాణకి చెందిన ఆరుగురు, బీహార్, ఒరిస్సా మరియు కర్ణాటక ఇటు చెందిన వారు కూడా ఈ ఘటనలో వారి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇద్దరు పసిపిల్లలు కూడా ఉన్నారు. అయితే బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది అగ్నికి ఆహుతైపోయిన అంశంలో నాకు చాలా బాధ కలిగించిన అంశం ఏంటంటే, సామాజిక మాధ్యమాల్లో ఏది పడితే అది షేర్ చేస్తూ, దేన్ని పడితే దాన్ని బస్సుతో జోడించేస్తూ, కొంతమంది అయితే ఫేక్ వీడియోలు, ఫేక్ ఫోటోలు ఇలా వైరల్ చేస్తూ సామాజిక మాధ్యమాల్లో ఏం సాధిస్తారో నాకైతే తెలియదు. కొంతమంది అయితే లైక్స్, వ్యూస్, షేర్స్, డాలర్స్ కోసం కక్కుర్తి పడి కూడా ఇలా చనిపోయిన కుటుంబాలను మరియు ఎన్నో రాష్ట్రాలతో ముడిపడి ఉన్న ఈ యాక్సిడెంట్ను కూడా వారి వారి పేజీల మీద చిత్ర విచిత్రంగా షేర్ చేసుకోవడం జరిగింది.
మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ విశ్లేషణల కొరకు అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank.
మీరు బస్సు యాక్సిడెంట్ అయిన మొదటి నుంచి మీరు గమనిస్తే, మొదట ఒక బైక్ రైడర్ వల్ల ఈ యాక్సిడెంట్ జరిగిందని, బస్సు బైక్ ని గుద్దేస్తూ ఒక రెండు మూడు వందల మీటర్లు లాక్కెళ్ళిందని, దానివల్లే ఈ ప్రమాదం జరిగిందని చెప్పారు. మళ్ళీ దాన్ని మనం చూసుకుంటే అసలు బైక్ రైడర్ కు ఈ యాక్సిడెంట్ లో సంబంధం లేదు, అతడు ముందే డివైడర్ ను ఢీకొని చనిపోయాడు. దాని తర్వాత ఆ బైక్ ని పక్కకు లాగుతుండగా బస్సు డ్రైవరే నిర్లక్ష్యంగా ఆ బైకును తొక్కుకుంటూ వెళ్ళాడని ఇంకొందరు చెప్పడం, ఇదంతా చూస్తుంటే ఏం తెలుస్తుందంటే, దయచేసి ఏదైనా ఘటన జరిగినప్పుడు మనం సాక్షాత్తుగా అక్కడ వెళ్ళి కాపాడే ప్రయత్నం చేయాలి, లేదా ప్రతి ఒక్కరికి మనము ఎలా దీనిపై స్పందించాలి అనేది వివరించాలి తప్ప మనం కూడా ఈ ఘటనల్లో సామాజిక మాధ్యమాల్లో ఏది పడితే అది షేర్ చేయడం వల్ల చాలా మంది చాలా విధాల ఇబ్బందులకు గురవుతారనేది మీరు గ్రహించాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇంకో విషయం, ఇక్కడ ఆ వెహికల్లో బస్సు ఏ ఏ బస్సు అయితే కాలిపోయిందో అందులో గ్యాస్ సిలిండర్స్ ఉన్నాయి మరియు రెండు వందల నలభై మూడు మొబైల్స్ ఉన్నాయి. ఆ వాటి పేలుడు ధాటి వల్ల కూడా చాలా తీవ్రత పెరిగింది. ఆ బస్సు మొత్తం డ్యామేజ్ అయిపోయిందని చెప్తున్నారు. మీరు గ్రహిస్తే ఇప్పుడు అంతా తూతూ మంత్రంగా ఎవరికి నచ్చినట్టు వారుగా విచారణలు చేస్తారు, బస్సులు ఆపేస్తారు మరియు ఇబ్బందులు కలిగిస్తున్నట్టే కనిపిస్తుంది. కానీ మరీ దాని తర్వాత యథాప్రకారం ఇలానే జరగడం, ప్రాణాలు కోల్పోవడం అంటే మీరు గమనిస్తే దొరికితే దొంగ లేకపోతే దొర అన్నట్టు ఇక్కడ చాలా మంది చాలా మందికి ప్రైవేట్ బస్ ట్రావెల్స్ ద్వారా వెళ్ళొద్దంటే అది వేగంగా వెళ్తాయని కొందరు, లేదా అందులో చాలా సౌకర్యాలు ఇస్తారని ఇంకొందరు. మీరు చూసుకుంటే ఇటు ఏపీఎస్ఆర్టీసీ ఇటు తెలంగాణ ఆర్టీసీ వాళ్ళు ఏసీ బస్సులు కల్పించి మన బెంగళూరుకి అంటే IT సిటీకి వెళ్ళడానికి చాలా సౌకర్యాలు ఇస్తున్నా అందులో వారు సాటిస్ఫై అవ్వకుండా తొందరగా వెళ్ళాలని ఇలా స్లీపర్ బస్సుల్లో వెళ్తున్నారు. ఇవే స్లీపర్ బస్సులు మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి కూడా ఉన్నాయి. కాకపోతే మీకు ఏ విధంగా అయితే చెప్పానో వారు దీన్ని ఎక్కువగా సేఫెస్ట్ అయినా కూడా వీటిని వారు నమ్మకుండా ప్రైవేట్ ఓనర్స్ ద్వారా వెళ్ళడం, ఏ టైం కంటే ఆ టైంలో వస్తూ ఉంటాయని చెప్పి వాళ్ళు ఈ విధమైన అన్సెక్యూర్ అన్సేఫ్ జర్నీని ఎన్నుకోవడం మనం చూస్తున్నాము. అయితే ఇంకొకసారి నేను సామాజిక మాధ్యమాల్లో మీ అందరినీ కూడా కోరుతున్నాను, మీరు దయచేసి తొందరపడి ఏదైనా ఘటన జరిగితే బాధ్యత కలిగిన పౌరులుగా మీరు స్పందించే ప్రయత్నం చేయండి. కానీ సామాజిక మాధ్యమాల్లో మీకు తోచినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా ఏది పడితే అది షేర్ చేసేస్తే, ఇప్పుడు చూడండి ఏ బైకర్నైతే అంత తిట్టిపోసారో ఆ బైకర్ ముందే చనిపోయాడని తెలుస్తుంది. మీరు చెప్పొచ్చు ఇలా అర్ధరాత్రుల్లో తాగుతూ తిరుగుతూ యువత చేస్తున్న కార్యక్రమాలని మనకు చాలా ఉన్నాయి, ఇది ఒకటే కాదు. అందుకోసమే ఈ యాక్సిడెంట్ అయినా ఏదైతే ఉందో ఇందులో బస్సు డ్రైవర్ కాపాడాడని ఒకరు, తలుపులు పగలగొట్టి తీలేదని ఇంకొకడు, లేదు బస్సు డ్రైవరే ఇందులో పూర్తి తప్పు, ఆయనకు లైసెన్స్ కూడా సరిగ్గా లేదు, పదో తరగతి కూడా చదువుకోలేదని చెప్పి ఇంకొందరు. కావున ఇటువంటి ఘటన జరుగుతున్నప్పుడు మీ బాధ్యత నా బాధ్యత ఏమిటంటే వీటన్నిటిని కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ ఘటన జరిగిన చోట మనం చేరుగా ఉంటే వారిని కాపాడే ప్రయత్నం చేయడం, ఇవన్నీ చేయడం మన బాధ్యత. కాబట్టి దయచేసి సామాజిక మాధ్యమాలను మీరు అతిగా ఏదైతే వాడి దాని ద్వారా మీరు పిచ్చి పిచ్చి న్యూస్లు, అప్డేట్లు, స్టోరీలు అనేవి పెట్టి ఇంకా ప్రజలు భయభ్రాంతులకు గురయ్యేలాగా ఎవరైతే బాధితులు ఈ కేసులో ఈ ఘటనలో ఉంటారో వాళ్ళ కుటుంబాలు మానసిక క్షోభకు గురవకుండా దయచేసి మీరు జాగ్రత్తలు తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ, ఏదైతే ఈ బస్సు ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని, అన్ని సౌకర్యాలు కల్పించాలని, మరియు ఏదైతే క్షతగాత్రులు ఉన్నారో వారికి కూడా సరైన చికిత్స అందించి ప్రభుత్వం వారిని అన్ని విధాలుగా వారికి నార్మల్గా అయ్యేంత వరకు వారికి ట్రీట్మెంట్ చేస్తుంది, వారిని అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని నేను ఆశిస్తున్నాను. ఈ ఘటనలో కేవలం తెలంగాణ, ఆంధ్ర కాకుండా అటు ఒరిస్సా, బీహార్, కర్ణాటక, మధ్యప్రదేశ్కి చెందిన వారు కూడా ఇందులో ప్రాణాలు కోల్పోయారు అని చెప్పి మనకి ఏదైతే హోమ్ మినిస్టర్ అనిత గారు పెట్టిన ప్రెస్ మీట్ ద్వారా మరియు అధికారులు వెలువడిస్తున్న వివరాల ద్వారా తెలుస్తుంది. దయచేసి ఇంకొకసారి సామాజిక మాధ్యమాలు ఏది పడుతూ అది షేర్ చేసి ప్రతి ఒక్కరికి అది వైరల్ చేస్తూ తర్వాత అయ్యో అది కాదంట జరిగింది, ఇలా అంట జరిగింది అని చెప్పి తెలిసే విధంగా మీరు ఈ స్టోరీస్ అనేవి సామాజిక మాధ్యమాల్లో షేర్ చేయాలని కోరుతూ, ఆ, Samman N G O Society for All Muslim Minorities అభివృద్ధి అన్యాయ వ్యవస్థాపక అధ్యక్షుడుగా ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు బాధ్యత కలిగిన పౌరులుగా ముందుకు వచ్చి ఘటన దగ్గరగా చేరుగా ఉంటే అక్కడ కాపాడే ప్రయత్నం చేస్తూ అధికారులను అందరినీ అలర్ట్ చేస్తూ మీరు ఇటువంటి ఘటనల్లో ఏదైతే ప్రాణ నష్టం ఎక్కువగా జరగకుండా చూసే బాధ్యతను తీసుకోవాలని కోరుతూ మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి.